నమస్తే. మనం మకర రాశి వాళ్ళ రాశి ఫలాలు చూసుకుందాము మే మంత్లో. అయితే మే మంత్కి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ఈ మే మంత్ మనకి వైశాఖ మాస చతుర్దశి నుంచి ప్రారంభమవుతుంది. వైశాఖ మాసం అనగానే మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం ఏ రకమైన పుణ్య కార్యాలు చేసినా కానీ దాని యొక్క ఫలితము ఎంతో బాగుండి మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి పురాణాల్లో వివరించడం జరిగింది. ఒకటి ముఖ్యమైన ఈ మాసం యొక్క గనక విశిష్టతలో ఒక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఉదక దానం అంటారు. ఉదకం అంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు కనుక మనం దానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది అంటారు. మనుషులకు కానివ్వండి, పశువులకు కానివ్వండి, జంతువులు కానీ నీటికి వాళ్ళకి అందుబాటులో ఉంచి వాళ్ళ దాహాన్ని కనుక తీర్చగలిగితే మనకి విష్ణు లోకం ప్రాప్తిస్తుంది అని చెప్తూ ఉంటారు. దీని ప్రకారంగా మీరు ఈ ఒక్క చిన్న కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసుకొని అందరికీ మంచినీళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్గా ఒకటి పెట్టుకోండి. ఇంకా కొంతమంది చలివేంద్రాలు పెడుతూ ఉంటారు, కొంతమందికి ఆర్ఓ అవి పెట్టేసి ఇస్తూ ఉంటారు. ఇంకా మీకు అది కూడా కుదరకపోతే అట్లీస్ట్ ఒక కేస్ లేదంటే ఒక ప్యాక్ ఆఫ్ వాటర్ బాటిల్ తీసేసుకొని అందరికీ మీరు వెళ్తూ ఉంటే దారిలో కార్లో కానీ బైక్లో కానీ పెట్టుకొని ఎక్కడైనా కానీ సిగ్నల్స్ దగ్గర కానీ లేదంటే ఎక్కడన్నా ఎండలో ఎవరైనా నడుస్తూ వెళ్తున్నా కానీ వాళ్ళకి ఆ బాటిల్ దానం చేస్తే మీకు ఎంతో పుణ్యం వస్తుంది. ఎలాంటి వాళ్ళైనా సరే, మనకి ఎలాంటి నక్షత్రంలో ఎలాంటి రాశి వాళ్ళైనా సరే ఇది కార్యక్రమం అందరూ చేసి చక్కగా ఉద్యోగం రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే మకర రాశి కనుక మనం కనుక చూసుకుంటే ఈ మంత్లో ఎలా ఉందో చూద్దాం. మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి బో, జా, జీ, జూ, జే, జో, కా, గా, గీ అన్న అక్షరాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. మనకి గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే ఈ మంత్లో సూర్యుడు రాశి వృషభ రాశిలో, బుధుడు మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలోకి, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి వీటితో పాటు ఈ మంత్లో 3 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. ఒకటి గురువు, రెండోది రాహుకేతువులు మారుతూ ఉన్నారు. వీటి యొక్క ప్రభావం ఎలా ఉందో కూడా మనకి ఉగాది రాశి ఫలాల్లో వివరించడం జరిగింది. ఎవరైనా కనుక నాకు సంబంధించిన ఉగాది రాశి ఫలాలు 2025 వీడియో కనుక ఒకసారి ఎవరైనా చూడకుండా చూస్తే ఓకే, లేదంటే ఒకసారి దాన్ని చూడండి. అందులో గురువు ప్లస్ రాహుకేతులు మార్పు వల్ల ఎలాంటి ప్రభావం మీకు నియర్ బై ఫ్యూచర్లో జరగబోతూ ఉంటుంది, దానిలో ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ చాలా క్లీన్గా వివరించడం జరిగింది. వాటితో పాటు పరిహారాలు కూడా చర్చించడం జరిగిందనమాట. సో ఇప్పుడు కనుక మనం ఈ మే మంత్ వరకు ఫలితాలు చూసుకుంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఒక మంచి టైం నడుస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఏ ప్రకారంగా అంటే సూర్యుడు 5వ ఇంట్లో ఉండి ఇబ్బంది పట్టాల్సిన విధంగా ఉన్న స్థితిలో ఉన్నా కానీ ఈ మకర రాశి వాళ్ళు అంత ఇబ్బందులు పడరు, విపరీత వేద ఉండటం వల్ల. అయితే ఒక కుజుడు మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మిగతా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల ఒక బెస్ట్ మంత్గా ఉంటుంది. అట్లీస్ట్ 70 to 80% వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది.
చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి సూర్యుడు మాత్రం ఫిఫ్త్ హౌస్లో ఉండి 11th హౌస్ని దృష్టిని చూడటం వల్ల ధన ప్రవాహం చాలా బాగుంటుంది. తర్వాత ఓవరాల్గా చూసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. జనరల్గా అయితే రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఇవి చెప్పుకున్నవి అంత ఎక్స్పీరియన్స్ అవ్వక సూర్యుడు తటస్థంగా ఉండేసి ధన ప్రవాహాన్ని ఇస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. కుజుడు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఈ కుజుడు కూడాను వీళ్ళకి ఈ మంత్ అంతా ఉండేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీళ్ళకి జూన్ 7th వరకు కుజుడు ఉంటారు. ఆ తర్వాత కుజుడు మారుతూ ఉంటారు. బట్ ఈ జూన్ వరకు ఉన్న ఈ మంత్లో ఈ 40 or 37 days కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు పర్టికులర్గా ఇబ్బంది కలిగించే మాటలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడటము, తర్వాత సోదరులతో గొడవ, భార్యతో పట్టింపులు, అనారోగ్యం ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా 10వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కొంచెం ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో టెన్షన్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా కంఫర్టబుల్ లగ్జరీగా ఉన్న సిచ్యువేషన్ నుంచి కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత దుర్మార్గుల సహవాసం, దుష్టుల సహవాసం పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన నష్టము, కఠినంగా మాట్లాడే సిచ్యువేషన్స్ కూడా ఎక్కువగా ఉంది. ఒక రకంగా కనుక చూసుకుంటే మకర రాశి వాళ్ళు కొంచెము ప్రాపర్ డిసిప్లైన్గా ఉండి చక్కటి ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మెయింటైన్ చేస్తే, పేషెన్సీగా ఉంటే ఈ కుజుడు పెట్టే ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. శుక్రుడు వీళ్ళకి చాలా అనుకూలంగా యోగ్యతనిస్తూ ఉన్నాడు. వీళ్ళు మకర రాశి నుంచి 3వ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏం చెప్తారంటే మన సంస్కృతంలో మహర్షులు వాణిజ్య ధననాశం చ శత్రు వృద్ధి ధనక్షయం గత జీవన రాహత్యం భవేత్ తృతీయగే శుక్ర అంటారు. అంటే శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువులు మీకు కొత్తగా శత్రువులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని గ్రంథాల్లో శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల మంచి చేస్తుంది అని చెప్తారు. వీళ్ళకి మిత్రుల వల్ల లాభం ఉంటుంది, గౌరవం వృద్ధి చెందుతుంది. మీరు ఏదైనా కనుక మాట మాట్లాడితే ఆ మాటకి ఎంతో విలువ ఉంటుంది, ధనము గౌరవప్రదంగా ఉంటుంది. ఓవరాల్గా కనుక మీరు తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్రాలు వెళ్ళటం, ఆశ్రమాలు వెళ్ళటం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చక్కగా ఒక ప్లేజరబుల్ మూమెంట్స్ని కూడాను ఈ మకర రాశి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అయితే మనకి శుక్రుడు ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే, ఒక ఇంటర్పర్సనల్ స్కిల్స్ని డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే మిగతా అన్ని విషయాలకు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్న 3 నక్షత్రాలు ఉన్నాయండి. అవి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాలు మనం చెప్పుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ధన ప్రవాహం కూడా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి ధనహీనత ఉంటుంది, హానికరంగా కూడా హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణం నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభము కూడా చూపిస్తుంది. వీళ్ళకి ధనహీనత ప్లస్ బంధనము, బంధించబడినట్లుండే సిచ్యువేషన్ కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంది, బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ నుండి ధనహీనత కూడా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది. అంటే ధనము కానీ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
అంతేకాకుండా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శ్రవణం వాళ్ళకి, ధనిష్టా నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం, అంటే రాంగ్ డెసిషన్ తీసుకోవటము, లేదంటే స్త్రీల ద్వారా లేదా స్త్రీలైతే పురుషుల ద్వారా ఇబ్బందులు పడే అవకాశం చూపిస్తుంది. ఇవి ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఒక 75 to 80% చాలా అనుకూలంగా ఉంది, ఒక 20% ఛాలెంజింగ్గా ఉందని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి అన్ని విషయాల్లో చాలా సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి ధనహీనత చూపిస్తుంది కాబట్టి ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా ధనహీనత ఉండటం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన, రెండు కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇంతేకాకుండా ఎవరైనా బంధించబడినట్లున్న సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి విష్ణు ఆలయాలు దర్శించుకుంటే చాలా మంచిది. తిరుపతి కానివ్వండి, లేదంటే ఎన్ని శైవ క్షేత్రాలను దర్శనం చేసుకుని దానితో పాటు అటు లక్ష్మీ అమ్మవారితో కలిసి ఉన్న విష్ణు ఆలయాలు చక్కగా చేస్తే బాగుంటుంది, విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో వీళ్ళకి బెంగళూరు నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ తర్వాత ఒక 30 కిలోమీటర్స్ తర్వాత పెంచర్ల అనే ఒక విలేజ్ ఉంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి స్వయంభువుగా కొలువై ఉన్నారు. ఇది కనుక విజిట్ చేస్తే వీళ్ళకి బంధించబడినట్లు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఇవి కాకుండా ఎవరైనా వ్యక్తిగతంగా ఇంకా ఏమైనా ఛాలెంజెస్ ఉన్నా కానీ ఒకసారి horoscope ఏమైనా ఛాలెంజెస్ ఉంటే ఈ స్క్రీన్ పడిస్తున్న నెంబర్ ద్వారా కనెక్ట్ అవుతే వాటిని ఎనాలిసిస్ చేసి ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనేది మీకు వివరించడం జరుగుతూ ఉంటుంది. నమస్కారం, ధన్యవాదాలు.